వైద్య ఆరోగ్య శాఖలో సేవలందించి రిటైర్డ్ అయిన జిల్లా mass media officer B Srinivasulu, Lakshmi Prasanna, CHO R Indira, health assistant Parimala, CHO Jayasri, PHN Gulsham, CHO Pramila, PHN Papulla, retired employees association జిల్లా సెక్రటరీ కైపం శ్రీనివాసులు, జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఖాదర్ మస్తాన్ తదితరులు ఏపీ జీఈఎఫ్ మరియు ఏపీ హంస జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు, వాత్సల్య ఆశ్రమం ఆర్గనైజింగ్ సెక్రటరీ జీవి సాంబశివరావు వాత్సల్య ఆశ్రమం విద్యార్థుల సమక్షంలోని ఘనంగా సత్కరించారు. రిటైర్డ్ అధికారులు, ఉద్యోగులు సేవా కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు, అనాథ బిడ్డలను ఆదుకునేందుకు ముందుకు రావాలని కోరారు. ఇప్పటి వరకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు పూర్తి స్థాయిలో సహకరిస్తూ వస్తున్న మానవ సేవయే మాధవ సేవ టీం నిర్వాహకులు ఆరవ పరిమళ, are Indira, ఎం విజయమ్మ, పర్వతనేని పుల్ల సేవలను కొనియాడారు. అనంతరం జిల్లా డెమోగా రిటైర్డ్ కాబడినటువంటి శ్రీనివాసులు వాత్సల్య ఆశ్రమం నిర్వాహకులు 10,000 ప్రొవిజన్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలోని వైద్య మరియు ఆరోగ్య శాఖ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు అరిగొండ హరిబాబు, మానవ సేవయే మాధవ సేవ team GV Pullareddy, retired sub inspector Tukkolu Venkatesh తదితరులు పాల్గొన్నారు.
కాబడిన శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఇందిరమస్సు గారు, కల్పశ్రీ అందరూ వైద్య ఆరోగ్య శాఖ పెద్దలందరినీ చిరు సన్మాన కార్యక్రమం. ఇదేం పెద్ద ఇదేం కాదు. అందరినీ రేపు రిటైర్డ్ కాబడ్డాక మనం విధుల్లో ఎప్పుడూ ఫుల్ బిజీగా ఉండే పరిస్థితుల్లో కుటుంబానికే పరిమితం అయి ఉంటాం. ఇలా కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇలాంటి చేస్తూ అందరితో ఉండటం వల్ల కొంత సంతోషం ఉంటుంది. మనకంటూ వీళ్ళకి ఏమి పని లేదు, ఇంట్లోనే ఉంటారని ఇంట్లో అనుకుంటున్నా సేవా యాక్టివ్ కార్యక్రమాలు ఇంకోటి ఇంకోటి చేస్తూ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కూడా ఉంది కాబట్టి కల్పం సేనన్న, కాదర్ మస్తాన్ సార్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఆ యాక్టివిటీస్ ఇట్లా పోతూ ఉండటం వల్ల మనకు గౌరవం ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మనకి తృప్తి ఉంటుంది అనే ఉద్దేశంతో మన పెద్దలందరినీ కూడా పిలవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు సేవా కార్యక్రమాలకి పిలిస్తే ఏమన్నా అమౌంట్ ఇవ్వాల్సి వస్తుందనే ఏమన్నా అనుకుంటారేమో, ఏమి అవసరం లేదు. ఆ గ్రూప్లో ఉండండి, ఎలాంటి పోస్టింగ్స్ దీంట్లో పెట్టడం జరగదు. ఓన్లీ మీరు కాకి కానీ కుక్కకి కానీ ఎవరికైనా ఫుడ్కు లేని వాళ్ళకి కొద్దిగా ఏదైనా సర్వీస్ చేసి వాళ్ళకి నలుగురు పెడితే ఆ ఫొటోస్ పెట్టండి. అది మిగతా వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఫలాని కార్యక్రమం ఫలాని వాళ్ళు చేశారు, మనుషులకే కాదు జంతువులు కూడా ఫలాని కార్యక్రమాలు చేస్తున్నారు, ఇన్స్పైర్ అయ్యి ఇంకొకరు చేస్తారు. అలాంటి సేవా కార్యక్రమాలు తప్ప ఆ గ్రూప్లో ఎలాంటి పోస్టింగ్స్ పెట్టడం జరగదు. అప్పుడప్పుడు ఎవరన్నా తండ్రో తల్లో చనిపోతే మనం ఆర్భాటంగా లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసి అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటాము.
దానివల్ల ఉన్నోడు వచ్చి తినిపోయి వీడు బాగుండాలని ఎప్పుడు కోరుకోడు. అదే ఈ తల్లిదండ్రులైన బిడ్డలు అలాంటి ఫుడ్, మంచి ఫుడ్ పెట్టించారు, బాగా చూశారు మమ్మల్ని అని చెప్పి చాలా సంతోషంగా వాళ్ళు ఇదవుతారు. ఆ సంతోషమే మనకు మంచి చేస్తుంది. ఆ విధంగా పుట్టినరోజు వేడుకలు కానీ చిన్న చిన్న కార్యక్రమాలు ఏమున్నా ఇక్కడ ఇంత ఇవ్వాలి, ఇంత చేయాలని ఇది లేదు. మన మానవ సేవ మాధవ సేవ టీం నిర్వాహకులు మన మల్లికార్జున గారికి ఎప్పుడు ఫోన్ చేసినా మీరు ఎంత అమౌంట్ ఉంటే అంత ఇచ్చేసుకోండి సార్, మాకు ఇదేం లేదు, అది పిల్లలకు వాడతామని చెప్పి చెప్తూ ఉంటారు. చాలా నిజాయితీగా సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తూ ఉంటారు. దీనికి మొత్తం కూడా ఆర్గనైజింగ్ సెక్రటరీ సాంబశివరావు గారు దీన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ అమౌంట్ ఇవ్వలేదనే ఇది లేదు, మీరు ఆ కార్యక్రమంలో పాల్గొంటే మాకు చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ మానవ సేవ మాధవ సేవ టీం ద్వారా నిర్వహిస్తున్న ప్రతి కార్యక్రమంలో మీరు పాల్గొనాలని మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈ
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.